Ramoj టీవీకి స్వాగతం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పదవికి అలాగే సభ్యత్వానికి రాజీనామా చేస్తూ తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన మాజీ ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఇవాళ నా మిత్రులు, నా బంధువర్గంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా మైనార్టీ సోదరులందరూ కలిసి చేరడం జరిగింది. ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు యావత్ ఆంధ్ర రాష్ట్ర ముస్లిం మైనార్టీల మనోభావాలను దెబ్బతీస్తూ బీజేపీతో జత కట్టడం మొత్తం ముస్లిం మైనార్టీల మనోభావాన్ని దెబ్బతీశారు. అంతేకాదు, ఏదైతే గతంలో ఆయన్ను నమ్మి మేము ముస్లిం మైనార్టీలకు ఏదో న్యాయం జరుగుతుంది, ఆయన పక్షాన మేము ముస్లిం మైనార్టీల పక్షాన నిలుస్తాను, నేను ఏదేదో సంక్షేమ పథకాలు ఇచ్చాను అన్నాడు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు నయవంచనకు నమ్మక ద్రోహానికి మారుపేరుగా నిలిచారు మీరు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం, ఏ మైనార్టీ ఇంటి తలుపు తట్టినా మమ్మల్ని చీత్కరించుకున్నారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ తరఫున పోయి మేము ఓటు అడగాలంటే చీత్కరించుకున్నారు. అయ్యా మనం ముస్లిం మైనార్టీలు అయ్యుండి ఏదైతే మన ముస్లిం మైనార్టీలను ఊచకోత కోసారో, ముస్లిం మైనార్టీల పైన దాడులు చేశారో అటువంటి వారిని మళ్ళీ రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు తీసేస్తాం, ఏదైతే ముస్లిం మైనార్టీలకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఏవి లేకోకుండా చేస్తాం, మదరసాలు రానివ్వం, కొత్త హజ్ హౌస్లను కూడా ఏర్పాటు చేయనీకోకుండా చేస్తామని చెప్పి బాహటంగా బహిరంగంగా బీజేపీ వాళ్ళు చెప్తూ ఉంటే మళ్ళీ దీన్ని కూడా మా ముస్లిం మైనార్టీలు మమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డు మొత్తం వాళ్ళు నిలదీశారు. అయ్యా ఇంకా మీరు తెలుగుదేశం పార్టీలో ఎలా ఉన్నారు? దయచేసి ఏదైతే ముస్లిం మైనార్టీల పక్షపాతి ఎప్పటికైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన తండ్రి గారు 4% రిజర్వేషన్ అయితేనేమి ఇవాళ మనం చూసాం, ఆయన ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక శాతం ఎమ్మెల్యేలు అయితేనేమి, అలాగే మన అనంత నగరంలో మచ్చలేని నాయకుడు, నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి అనంత ఆత్మీయ బంధువు అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి అన్న గారు ఎక్కడ ఆయన అవినీతికి పాల్పడలేదు. అంతేకాదు కదా, అభివృద్ధి పదంలో నడుస్తున్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలి, ఆయనే సీఎం కావాలి. అలాగే అనంత నగరంలో మళ్ళీ అభివృద్ధి జరగాలంటే మన ఎమ్మెల్యేగా అనంత వెంకట్రామరెడ్డి అన్న గారే మనకు రావాలని చెప్పి ప్రజలందరి ఆకాంక్ష, మా మైనార్టీ సోదరులందరి ఇదే ఆకాంక్ష. కాబట్టి ఈ జరగబోయే ఎన్నికల్లో మా మైనార్టీ సోదరులందరము ఏకమయ్యి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పకుండా గెలిపించుకుంటాం, తెలుగుదేశం పార్టీకి తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియదు.
మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో జేఎం బాషా, జాఫర్ భాయ్, బాబావలి, రామ్తుల్లా గారు అనేక కుటుంబాలు ఈరోజు టీడీపీ వదిలిపెట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. జేఎం బాషా జిల్లా అధికారి ప్రతినిధిగా అక్కడ ఉండి ఈరోజు టీడీపీలో జరుగుతున్న పరిణామాలు చూసి ఏ విధంగా ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకొని దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన 4% రిజర్వేషన్ని ఏ విధంగా వాళ్ళు అధికారంలో రాగానే మేము తీసేస్తామని అమిత్ షా గారు కానీ మోడీ గారు చెప్పడంతో ఈరోజు అనేక మంది టీడీపీ నుంచి మైనార్టీ సోదరులను కూడా వైఎస్ఆర్సీపీలో చేరడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన ముస్లిం మైనార్టీ పిల్లలు బాగున్నారంటే కేవలం గౌరవ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్ల మీ అందరూ తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, అనేక పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు. ఎంఆర్ఓలు అయినారు, ఆర్టీఓలు అయినారు, డిఆర్ఓలు అయినా అనేక ఉద్యోగాలు ఈరోజు ముస్లింలకు ఒక ప్రాధాన్యత వచ్చిందంటే కన్నా కేవలం అది మన దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు అడుగులు ముందుకేసి ముస్లిం మైనార్టీకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నాం మనం అందరం కూడా గమనిస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా మన పార్టీలో చేరారు. మన పార్టీ సిద్ధాంతాలు నచ్చాయి వీళ్ళకందరికీ కూడా. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు, ఇది ఇక్కడ నగరంలో చూసుకుంటే మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఎప్పుడు చేయని విధంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. 1100 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా అండగా ఉండి మన రాబోయే రోజుల్లో 13, 15 రోజుల్లో జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు మైనార్టీలు కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కాకుండా ప్రతి ఒక్కరు కూడా మనం చేసిన అభివృద్ధి, మనం అందించిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇంకా పెద్ద మెజార్టీతో వీళ్ళందరూ గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు కొన్ని రోజులుగా మేము ముందు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి విధేయులమే. కొన్ని రోజుల క్రితం కొన్ని అనివార్య కారణాల వల్ల తెలుగుదేశం పార్టీలో చేరినాము. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి గారిని గెలుపు దిశగా గెలిపించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 29వ డివిజన్ కార్పొరేటర్ సైఫుల్ అన్న, మన అన్న అంజాద్ అన్న, మన బాబా జిలాన్ బాషా గారి ఆధ్వర్యంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా టీడీపీ పార్టీ వాళ్ళకి, అయ్యా మీరు చంద్రబాబు నాయుడు గారు గత కొన్ని రోజులుగా మీరు బీజేపీతో జత కట్టినారు. బీజేపీ ముఖ్య పార్టీ నాయకులు అంటున్నారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు కానీ మేము అధికారంలోకి వస్తే 4% రిజర్వేషన్ ఎత్తివేస్తామని. ఆనాడు మహానేత, మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చొరవ వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండడం వల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఆ రిజర్వేషన్ వల్ల ఎందరో పేద విద్యార్థులు డాక్టర్లై ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ రోజు ఆ రిజర్వేషన్ ఎత్తివేస్తానని బీజేపీ అంటే మీరు ఆ పార్టీతో సిగ్గు లేకుండా తిరుగుతున్నారు. అదే కాక మన జిల్లాలో కానీ అత్యధికంగా ధర్మవరంలో 40-50 వేలు ముస్లిం మైనార్టీ వర్గాలు ఉన్నారు. ఆ రోజు మీరు అనంతపురం జిల్లా ధర్మవరం పార్టీ అభ్యర్థిగా బీజేపీకి చెందిన సత్యకుమార్కి మీరు నియమించినారు. అంటే ముస్లిం మనోభావాల్ని మీరు ఏ విధంగా దెబ్బ తీయాలని అనుకుంటున్నారు? అంతేకాకుండా అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం టీడీపీ నుండి మైనార్టీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గతంలో మేము చాలాసార్లు చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే మైనార్టీలకు సంక్షేమము, అభివృద్ధి జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి. ఈరోజు మళ్ళీ ఇక్కడ నిరూపితం అవుతుంది. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి వలన మైనార్టీల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీళ్ళు మైనార్టీలకి ఏం రకంగా ఏం మేలు చేస్తారు, బీజేపీతో కలిసి మాకుండే 4% రిజర్వేషన్ కూడా తీసేస్తారేమో అని ఒక ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్న మైనార్టీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఒకటే భరోసా ఇస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దీవించండి. అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారిని గెలిపించండి. మీ 4% రిజర్వేషన్ మాది బాధ్యత, మైనార్టీలుగా మాది బాధ్యత. 4% రిజర్వేషన్ ఎక్కడ వెళ్ళదు. మైనార్టీలకు ఈ రాష్ట్రంలో ఉన్నంత సెక్యూర్ ఏ రాష్ట్రంలో కూడా లేదని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నిరూపించారు. మళ్ళీ ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లింలకు రక్షణ ఇక్కడే లభిస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక మాట తెలియజేస్తున్నాను, అనంతపురం టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారికి, బాబు నువ్వు వెనక్కి తిరిగి ఒకసారి చూసుకో, మైనార్టీలు ఎవరు మీ ఎంట నడుస్తున్నారు, మీ దుకాణం బంద్ అయిపోయింది, ఖాళీ అయిపోయింది, మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. రాబోయే ఎన్నికలలో వైఎస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన అనంత వెంకటరామిరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. అందులో ఖచ్చితంగా ముస్లిం మైనార్టీల పాత్ర కీలకంగా ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. జై జగన్, జై అనంత.